జనసేన తెలుగుదేశం పార్టీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళాలి అని బీజేపీ నిర్ణయం తీసుకొని అఫీషియల్గా దాన్ని ప్రకటించిన తర్వాత ఈరోజు ఉదయం నుండి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కేంద్ర మంత్రి షెకావత్ గారు బీజేపీ తరఫున, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, మరికొందరు నాయకులు కలిపి ఉదయం నుంచి సీట్ల పంపకాల మీద చర్చలు జరుపుతూ ఉన్నారు. ఆశ్చర్యం ఏంటి అంటే ఒక్కడుగ్గానే ముందుకు పడట్లేదు. చంద్రబాబు వాళ్ళ మీడియా పదే పదే చెప్పిన విషయాలు ఏంటి? 6 ఎమ్మెల్యే స్థానాలు బీజేపీకే, 5 నుంచి 6 ఎంపీ స్థానాలు అన్నారు కదా. కానీ బీజేపీ నుంచి కేంద్ర మంత్రి షెకావత్ ఢిల్లీలో మీరు చెప్పింది ఏంటి? మీ మీడియాతో లీకులు ఇచ్చి ఇక్కడ మీరు మాట్లాడుతున్నది ఏంటి? మేము 8 ఎంపీ సీట్లలో పోటీ చేయాలి, 8 ఎమ్మెల్యే సీట్లు కావాలి, ఈ లెక్క ఫైనల్, ఇంకా ఎవరెక్కడా అన్నది మాట్లాడుకుందాం అని షెకావత్ అంటే చంద్రబాబు కంగు తిన్నాడట. 6 ఎంపీ సీట్లు 6 ఎమ్మెల్యే సీట్లు అనుకున్నాం, జనసేన 2 ఎంపీ సీట్లు 24 ఎమ్మెల్యే సీట్లలో పోటీ చేస్తుంది, మళ్ళీ ఇది కాంప్లికేటెడ్ చేసుకుంటే జనాల దగ్గర లోకువైతామని చంద్రబాబు అంటే ఢిల్లీలో మీరు చెప్పింది ఏంటి? అధిష్టానం దగ్గర నా అధిష్టానం నుంచి నాకైతే ఉన్న క్లియర్ కట్ ఇది, 8 ఎంపీ 8 ఎమ్మెల్యే ఫైనల్ ఫిగర్ అని చెప్పి షెకావత్. అయితే ఇంకో ఆశ్చర్యం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు లేకుండా ఈ చర్చలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పురంధరేశ్వరి గారిని మీరు రావాల్సిన అవసరం లేదని చెప్పిందట బీజేపీ. పురంధరేశ్వరి గారిని అడిగారు, ఏమమ్మా రాష్ట్ర అధ్యక్షురాలు మీరు లేకుండా చర్చలు ఏంటి అని. ఆమె చెప్పిన ఆన్సర్, ఆంధ్రప్రదేశ్లో అని కాదట, మామూలుగా బీజేపీకి ఇలా పొత్తుల మీద చర్చలు జరిగేటప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుందట, ఆ ప్రొసీజర్ ప్రకారం జరుగుతుందట. అంటే ఏ రాష్ట్రంలో చర్చలు జరిగితే ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు చర్చల్లో పార్టిసిపేట్ చేయరా? ఇది ఆ ప్రొసీజరు. అంతా కేంద్రమే చూసుకుంటుంది, జాతీయ నాయకత్వమే చూసుకుంటుంది, అవసరం ఉంటే మేము పోతాము అంటున్నారు ఆవిడ. ఇదంతా ఒక ఎత్తు అయితే కొన్ని సీట్ల కోసం బీజేపీ పట్టుబడుతోంది. ఆ పట్టుబడే సీట్లలో టీడీపీ సీనియర్ నాయకులు ఉంటున్నారు. అక్కడ కుదరదని చెప్పి ఓడిపోయే సీట్లు చంద్రబాబు ఆఫర్ చేస్తున్నాడట. ఓడిపోయే సీట్లలో పోటీ చేసినట్లయితే మీతో పొత్తెందుకు మాకని షెకావత్ అంటున్నారట.
ఇదంతా ఒక ఎత్తు. ఈ చర్చలు జరుగుతుంటే బయట కాచుకొని కొందరు ఉన్నారు చంద్రబాబు ఇంట్లో. రఘురామకృష్ణంరాజు, సీఎం రమేష్, సుజనా చౌదరి, జీవీఎల్ వీళ్ళందరూ. అయితే ఇక్కడ రఘురామకృష్ణంరాజుది హైలైట్. చంద్రబాబు అన్నారట, బీజేపీ జనసేన ఎవరెవరు పోటీ చేసేయండి మీరు నరసాపురం నుండి అని, ఎవరు పోటీ చేస్తారో వాళ్ళు రఘురామకృష్ణరాజుని తీసుకోండి అని చెప్పారట. ఇది బాగుంది, మీరు ఇన్ని రోజులు ఎంకరేజ్ చేసి రఘురామకృష్ణరాజుతో ప్రభుత్వాన్ని తిట్టించి వెనకుండి అంతా మీరే చేసి మాకెందుకు ఆయన నియోజకవర్గం మొహం చూడలే ఇప్పటి వరకు, వద్దు వద్దు మాకొద్దు, మీరే పోటీ చేయించుకోండి, నరసాపురం మీరే తీసుకోండి, ఆయన పార్టీలు చేర్చుకొని మీరే టికెట్ ఇవ్వండి అని. చంద్రబాబు ఏమో రఘురామకృష్ణరాజుని జనసేన వైపు దొబ్బినాడట, పవన్ కళ్యాణ్ ఏమో నాకొద్దని బీజేపీ వైపు దొబ్బినాడట, బీజేపీ వాళ్ళేమో మా వైపు ఎందుకు దొబ్బుతారని చెప్పి మళ్ళీ చంద్రబాబు వైపు దొబ్బినారట రఘురామకృష్ణరాజు గారిని. వీళ్ళు వద్దంటే వద్దంటున్నారట, మళ్ళీ చంద్రబాబు మీరే తీసుకోండి మాకు వేరే చోటు ఇవ్వండి అంటున్నారట. అంటే నరసాపురం రఘురామకృష్ణరాజు గెలవడని ఫిక్స్ అయిపోయినట్టున్నారు. దొబ్బుకుంటున్నారంటే హే మీరని జనసేన వైపు, మీరని బీజేపీ వైపు లేదు, మీరని చంద్రబాబు వైపు అని ఎందుకు ఎవరో ఒకరు తీసుకోండి ఆ పాపం అని అంతగానో తిట్టినాడు జగన్ ప్లస్ వాళ్ళ ప్రభుత్వాన్ని, పార్టీని. మీసాలు తిప్పుతున్నాడు, ఆయనే చెబుతున్నాడు విగ్గు కాదురా ఇది ఒరిజినల్ మీసాలు అని. మీరెవరు సీట్ ఇవ్వకపోతే ఇంక ఈ జుట్టు తిప్పలేడు, ఈ మీసం తిప్పలేడు, ఇంక ఎడ తిప్పుకోవాలో మరి ఆయనకు తెలిసి ఉండాలి, మీకు తెలిసి ఉండాలి, ఎక్కడ ఎక్కడ తిప్పాలో అని నాకైతే తెలియదు. అవి అట్లుంటుంది. మొత్తం మీద రఘురామకృష్ణరాజు గారి కోసం దెబ్బకుంటున్నారట, నీకంటే నీకు, నీకంటే నీకని. ఈ పొత్తుల మీద అస్సలు ఒక అడుగు ముందుకు పడలే. మరి ఈరోజు తేలుతుందో. మధ్యాహ్నం వరకు ఏం రాలే, తిన్నారు మళ్ళీ మొదలెట్టారు, సాయంత్రం వరకు ఏం రాలే, ఇంకేమన్నా వస్తుందేమో మళ్ళీ చూడాలి మరి.